ఓకే, అందరికీ శుభోదయం. మనం ఈరోజు బుట్టాట ఆడుతున్నాం. ఆ బుట్టాటలో భాగంగా విద్యార్థులు ఇక్కడ ఒక బుట్టలో లేదా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకున్నాం. వాటిలో కొన్ని చీటీల్లో పదాలు రాసాం. ఆ పదాలతో వీళ్ళు వాక్యాలు తయారు చేస్తారు. ఓకే, ఇప్పుడు ఆసిఫ్ ఒకటి నువ్వు ఏమొచ్చింది?
సంచి.
సంచి. సంచి అంటే తెలుసు కదా, ఏంటి సంచి అంటే? ఇంగ్లీష్లో సంచి అంటే బ్యాగ్. ఇప్పుడు సంచితో ఒక వాక్యం చెప్పు ఆసిఫ్.
సంచి.
చెప్పు.
సంచిలో పుస్తకం ఉంది.
సంచిలో పుస్తకము కనుక పుస్తకాలు ఉంటాయి.
పుస్తకం ఉంది.
పుస్తకాలు ఉన్నాయి. మడతెట్టి పెట్టి అది నీ దగ్గర ఉంచు. ఐశ్వర్య నువ్వు తీ ఇప్పుడు.
తెలుగు.
చూపించు. తెలుగు చెప్పు. తెలుగుతో ఒక వాక్యం చెప్పు. ఎవరు చెప్తారు?
టీచర్.
చెప్పు గౌతమ్.
నా ఇష్టమైన సబ్జెక్ట్ తెలుగు.
నాకు ఇష్టమైన సబ్జెక్ట్ తెలుగు, నాకు ఇష్టమైన విషయము తెలుగు.
తెలుగు. తెలుగు.
చాలు. ఐశ్వర్య చూసి ఎంత చక్కగా చెప్పాడో. నేను తెలుగులో చక్కగా మాట్లాడతాను, నా దగ్గర తెలుగు పుస్తకం ఉంది, ఇలా చెప్పచ్చు
ఉంది.
నేను తెలుగు తల్లి బొమ్మను గీసాను.
ఎక్కువ. ఓకేనా? ఓకే, అది నీ దగ్గర ఉంచు. ఇప్పుడు మోహిత్ నువ్వు తీయు.
వేడి.
వేడి. చెప్పు, వేడితో ఒక పదం, ఒక వాక్యం చెప్పు.
అమ్మ వేడి అన్నం పెట్టింది.
వేడి బువ్వ వేడి అన్నం పెట్టింది.
పెట్టింది.
వెరీ గుడ్, క్లాప్స్ ఇవ్వండి, బాగా చెప్పాడు కదా. గుడ్, అది నీ దగ్గర ఉంచు. ఇప్పుడు భరత్ నువ్వు తీయు. ఇవన్నీ మీరు నోట్స్లో రాయాలి ఇప్పుడు.
ఊరు.
ఊరు, వెరీ గుడ్. మనం మన ఊరు కథ చదివావా?
చదివాను టీచర్.
చదివాం కదా, చెప్పు మరి ఊరు.
ఊరు మొన్న కథ చదివాము.
అలా చెప్తారా? పదం సరిగ్గా చెప్పాలి, వరుసలో చెప్పాలి.
ఊరు కథ చదివాము.
ఊరు అనే కథ చదివాము.
చదివాము.
ఎప్పుడు?
నిన్న.
నిన్న. అప్పుడు ఎలా చెప్పాలి? మొదటి నుంచి ఎప్పుడు? నిన్న ఊరు అనే కథ చదివాము.
నిన్న ఊరు అనే కథ చదివాము.
నువ్వు చెప్తా అంటున్నా ఆర్యన్, ఊరుతో.
మేము ఊరు వెళ్ళాము.
మేము ఊరు, ఏ ఊరు?
గోపాలపిల్లి.
గోపాలపిల్లి ఊరు వెళ్ళాము. ఓకే.
గుడ్. అగైన్ సంచి వచ్చిందా? చెప్పు.
సంచిలో కూరగాయలు ఉన్నాయి.
Very good. సంచిలో కూరగాయలు ఉన్నాయి కాదు, కూరగాయలు తెస్తున్నాను. నాన్న సంచిలో కూరగాయలు తెస్తారు, ఇలా చెప్పచ్చు. ఓకేనా? గుడ్, బాగా చెప్పావురా.
అమ్మ.
అమ్మ మంచిది వచ్చింది నీకు. చెప్పు అమ్మ. అమ్మతో బోల్డ్ చెప్పచ్చు.
అమ్మ కూర వండింది.
అమ్మ ఏం కూర వండింది?
కూర. చికెన్.
అమ్మ ఓకే, మాంసం కూర
వండింది.
ఓకే, గుడ్, బాగుంది కదా. ఇప్పుడు కుషాలు నువ్వు తీయి.